హాస్పిటల్ ప్రైవేటీకరణ.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం సిహెచ్ పోతేపల్లి గ్రామంలోని Godrej Agrovet లిమిటెడ్ పామాయిల్ ఫ్యాక్టరీని అందరికీ పరిశ్రమలు ఉపాధి కల్పన కార్యక్రమానికి మంత్రి Nadendla Manohar సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆయనకు స్వాగతం పలికారు. గోద్రేజ్ ఆగ్రోవేట్ అందరికీ పరిశ్రమల ఉపాధి కల్పన కార్యక్రమానికి హాజరైన లిమిటెడ్ చైర్మన్, సీఈఓ కూడా Nadendla Manohar పుష్పగుచ్చంతో స్వాగతం పలికి ఫ్యాక్టరీ కార్యకలాపాలపై వివరాలు అందించారు.
అలాగే మన జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఎక్కువ అని, ఫుడ్ ప్రాసెసింగ్ స్కోప్ ఎక్కువ ఉన్నాయని మనం కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో సీఎం గారు చెప్పాము. మళ్ళీ కంటిన్యూస్ రివ్యూతో మన ఇన్- మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి సపోర్ట్ తోటి ఇప్పటికే ఫిఫ్టీ నైన్ అన్ఎంప్లాయ్డ్ యూత్స్కి ఇచ్చి ఉన్నాము. ట్వంటీ టూ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ ప్రోగ్రామ్ చేసి ఉన్నాము. Fifteen entrepreneur skill development program చేసి ఉన్నాము. Twelve farmer industries awareness program చేసి ఉన్నాము. మనకు ప్రతి నెల డిఐపిసి డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ ప్రమోషన్.
విధంగా రైతాంగం పండిస్తున్నారో దానికి పోటీగా మన ఏలూరు జిల్లాలో రైతాంగం పామాయిల్లో అటువంటి దిగుబడి తీసుకొస్తున్నారంటే అంతకన్నా గర్వకారణమైన విషయం ఏం చెప్పండి అసలు. నిజంగా మనస్ఫూర్తిగా మన రైతు సోదరులందరూ కూడా అభినందిస్తున్నాం. ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, కొత్త టెక్నాలజీని వాడాలి, సౌకర్యాలు పెంచుకోవాలి, రోడ్లు మరమ్మతులు చేయాలి, గ్రామీణ ప్రాంతాల్లో రక్షిత మంచినీటి పథకం తీసుకురావాలి. దానికి కూడా వాళ్ళకి ప్రత్యేకంగా నేను thank you చెప్తున్నాను. ఎందుకంటే దాదాపు వాళ్ళ సిఎస్ఆర్ నుంచి కొంతవరకు వాళ్ళు నిధులు ఖర్చు పెట్టి మన చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో వాళ్ళు మంచినీటి సౌకర్యం కూడా కల్పించారు, పాఠశాల అభివృద్ధి కూడా చేశారు. కానీ మనం అందరం కూడా ఆలోచించాల్సింది మన భవిష్యత్తు. ఒక మూడు నెలల కోసం రెండు నెలల కోసం ఆలోచిస్తే జరగవు ఇటువంటి కార్యక్రమాలు. కనీసం ఏం చేయాలి, పామాయిల్ తోట వేసుకుంటే మనకి ఏ విధంగా అభివృద్ధి వస్తుంది.
అది దాని దానికి నెట్ కనెక్షన్ పెట్టుకోండి అమ్మా దానికి.
ఏలూరు జిల్లా కామవరపు కోటలోని ఈరోజు వైఎస్ఆర్సీపీ